డైరీ కరవలు పట్టుకుంటున్నాను సార్.
ఇది పట్టుకున్నాను సార్ దీంట్లో సార్.
సార్ మీరు చేస్తాను.
జీవన్
కుర్చీలో కుర్చీ, కుర్చీలో కుర్చీ.
కొంచెం వెనక.
తమ్ముడు మీ ఫోన్ ఇస్తారా?
కొంచెం వెనక్కి వెళ్తాను ఫోటోలన్నీ వస్తుందా నేను వస్తుందా?
మరి అది ఇవ్వకపోతే మనకు రాదుగా. అది దీంట్లో కూడా ఒకసారి దీనికి. అదే.
బహుజన టీచర్స్ అసోసియేషన్ డైరీ ఒక నూతన శోభతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని డైరీలో ఆవిష్కరించడం కాక డైరీలో అనేకమైనటువంటి మన నాయకుల యొక్క బర్త్డేలు, ఒక ప్రత్యామ్నాయ కల్చర్కి సంబంధించినటువంటి సంస్కృతిని తీసుకొచ్చి మనకి దళితుల యొక్క జీవోలు ఎన్ని ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ ఎన్ని జీవోలు ఉన్నాయి కూడా ఒక అవగాహన జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళు లెటర్ లెటర్స్ రాయటం కూడా స్టార్ట్ చేయాలి. ప్రతి లెటరు ఇప్పుడు రికార్డు. అందువల్ల హక్కుల కోసం బీటీఏలో ఉన్న ప్రతి ఒక్కడు to the C M, chief minister, to the chief secretary A letter వేసినా ఆ లెటర్ రికార్డు. అది మన వాళ్ళకి లెటర్ రైటింగ్ కానీ స్టార్ట్ అయితే బీటీఏలో ఉన్న సభ్యులందరూ ఒక పాయింట్ అనుకొని ఆ పాయింట్ మీద లెటర్ రాయడం. నేను ఒక్కనే లెటర్ రాయటం అయిపోయింది. అలా కాకుండా ప్రతి టీచర్ లెటర్ రాయాలని కోరుతున్నా. అలా క్యాలెండర్ మరి ఇంట్లో ఏలాడుతుంటే B T A బహుజన టీచర్స్, అది టీచర్సే చేయగలరు. టీచర్స్ కానీ వాళ్ళ కవరు ఒకటి బహుజన సమాజ్ పార్టీకి వెళ్ళిందంటే అది లక్ష మంది సార్. అది గెలవదని తెలుసుకుని వెళ్తుందంటే కాన్సెప్ట్ కాన్సెప్ట్ తర్వాత గెలుస్తుంది. గెలవడం అనేది ఎక్కడ గెలవలేదు, భావంలో గెలిచాను. భావంలో గెలవడం ముందు నేనేమన్నాను, ముందు మీ మనసులోకి తెచ్చుకోండి, తర్వాత అది. అలాగా మన బహుజన సమాజ్ పార్టీ కూడా ఒక పొలిటికల్ కాన్సెప్ట్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. పార్టీలో ఎవరెవరిని పెడతారు ప్రెసిడెంట్ వస్తుంది.
ఆ కులం ఈ కులం అనేది ఉండకూడదు. అంటే నేషనల్ పార్టీలో రిప్యుటేషన్ ఎవరెవరిని పెడతాం, కానీ కాన్సెప్ట్ ఏంటి? అందుకే మేము నవ్యాంధ్ర పార్టీ పెట్టాం. ఎందుకు పెట్టాం? బహుజన సమాజ్ పార్టీకి భిన్నంగా కాదు, దేశీయమైన పార్టీలు వస్తున్నాయి. నేటివిటీ నుంచి మనం మనం కూడా రాజకీయాలు డెవలప్ చేయాలి. ఇవన్నీ అన్నదమ్ముల పార్టీలు. అక్కడ జనరల్ సెక్రటరీ చేసిన వాళ్ళు ఇక్కడ పార్టీ ఎందుకు పెట్టారంటే దేశీయమైన అంశాలు భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ మన కమ్మారెడ్డిని వ్యతిరేకిస్తాం, ఒక్కోసారి వాళ్ళు ఎలియన్స్ పెట్టారు. అక్కడ ఉండే పరిస్థితులు నేషనల్ పార్టీ ఎలియన్స్ డిఫరెంట్. అందుకు దేశీయ పార్టీలు కూడా పెట్టాం మన. కానీ ఇప్పుడు స్కోప్ తక్కువ ఉన్నప్పుడు ఐడియాలజీ ప్రమోట్ చేస్తాం. దళితుడిగా ముఖ్యమంత్రి వాడు అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడే కాదు, రాజమండ్రిలో మహాత్మా పూలే విగ్రహం, మహాత్మా పూలే సావిత్రిబాయి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని నిర్మించాలి అని నేను ముఖ్యమంత్రి కల్చరల్ సెంటర్. ఒంగోలులో మళ్ళీ ఇంకొక నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని రాయలసీమ ఎందుకు మీరు నిర్మించరు? రాయలసీమలో కర్నూలులో ఒకటి, అప్పుడు అంబేద్కర్ రాష్ట్రం అయిపోతుంది. కానీ ముఖ్యమంత్రి ఎలా ఉన్నాడు? నేనే ఆయన చెప్పాను, విజయవాడ మార్చిపోయాను.
పొన్నూరులోని.
Doctor కత్తి పద్మారావు గారి యొక్క ఇంటి పైన ప్రత్యేకంగా ఓ గ్రంథాలయాన్ని డాక్టర్ కత్తి పద్మారావు గారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇప్పుడు మనము అక్కడ అక్కడ ఉన్నాం. మరి డాక్టర్ కత్తి పద్మారావు గారి మరి ఇంటి పైన ఉన్నటువంటి పోర్షన్ మొత్తం కూడా మరి డాక్టర్ కత్తి పద్మారావు గారి ఇంటి పైన పోర్షన్ అంతా కూడా ప్రత్యేకంగా ఓ పెద్ద గ్రంథాలయంగా ఆయన రూపుదిద్ది ఉన్నారు. మనం ఆ గ్రంథాలయంలో ఉన్నాం. మరి బహుజన టీచర్స్ అసోసియేషన్ యొక్క రాష్ట్ర శాఖ మొత్తం కూడాను ఈరోజు ఆ క్యాలెండరు, డైరీ ఆవిష్కరణ చేస్తూ డాక్టర్ కత్తి పద్మారావు గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేస్తూ మనం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి బహుజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం మొత్తం కూడాను ఈరోజు ఇక్కడికి హాజరవడం జరిగింది. జై భీమ్.